మల్యం వేరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను జిల్లా కలెక్టరేట్ లో ఘనంగా నిర్వహించారు సందర్భంగా బీసీ వెల్ఫేర్ జిల్లా అధికారి రబాని భాష ఎస్టీ సంక్షేమ శాఖ అధికారి మూర్తి అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి జిల్లా కలెక్టరేట్ హాల్లో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు వారు మీడియాతో మాట్లాడుతూ పుట్టుకతో ఆలూరు సీతారామరాజు బీసీ అయినప్పటికీ గిరిజనుల కోసం ఆయన చేసిన సేవలు త్యాగం చిరస్మరణీయమన్నారు స్వతంత్ర సమరయోధుడు ఆలూరు సీతారామరాజు జయంతి శుభాకాంక్షలు తెలిపారు కార్యక్రమంలో కలెక్టరేట్ అధికారులు పాల్గొన్నారు كانت من అల్లు చైతన్ చేసుకుని ఇక్కడ మనం నిర్వహించడం జరిగింది అల్లు చైతన్ చేసిన త్యాగాలని మీ అడడం జరిగింది ఆయన జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మన మన్యం వీరుడైన అల్లూరి సీతారామరాజు ఆయన పుట్టుకతో బీసీ అయినప్పటికీ ట్రైబుల్కి ట్రైబుల్ కోసం ఆయన లాస్ట్ ప్రాణం ఉండేంతవరకు కూడా కష్టపడి ట్రైబల్ స్వేచ్ఛ కోసం భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ